నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం వరకవిపూడి గ్రామ పంచాయతీలో సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం పార్టీ కార్యక్రమంలో ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, శృతిరెడ్డి పాల్గొన్నారు. వారికి మండల టీడీపీ నాయకులు సన్నారెడ్డి సురేష్ రెడ్డి ఘన స్వాగతం పలికారు. సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం పార్టీ కార్యక్రమంలో భాగంగా ప్రతి ఇంటికి వెళ్లి కూటమి ప్రభుత్వ పథకాలు అందుతున్నాయా లేదా అని గ్రామస్తులను అడిగి తెలుసుకున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ ప్రతి పథకం పేదలకు అందించేందుకు కృషి చేస్తున్నారని ప్రభుత్వ పథకాలను వివరిస్తూ కరపత్రాలను పంపిణీ చేశారు సోమిరెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సోమిరెడ్డి, సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, శృతిరెడ్డిని సన్నారెడ్డి సురేష్ రెడ్డి గజమాలతో సత్కరించారు. ఏపీ జెన్కో యాష్ పాండవాల నష్టపోయిన 41 మంది రైతులకు 25 లక్షల పరిహారానికి సంబంధించిన చెక్కులను ఎమ్మెల్యే సోమిరెడ్డి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మీడియాతో ఎమ్మెల్యే సోమిరెడ్డి మాట్లాడుతూ వరకవిపూడి గ్రామంలో గత వైసీపీ ప్రభుత్వంలో నాసిరకమైన సిమెంట్ రోడ్లు వేసి వైసీపీ నాయకుల జోబులను నింపుకున్నారని, గ్రామాలలో అభివృద్ధి శూన్యమని, అవినీతి అక్రమాలతో చేతివాటం చూపించిన వైసీపీ నాయకులకు తగిన గుణపాఠం చెప్పాలని అన్నారు. వరకవిపూడి గ్రామ పంచాయతీలో సన్నారెడ్డి సురేష్ రెడ్డి సహకారంతో 43 గిరిజన కుటుంబాలకు కొత్తగా ఇంటి నిర్మాణ పనులను మొదలుపెట్టారన్నారు. త్వరలోనే పూర్తి చేసి ఇళ్లను వారికి అందించడం జరుగుతుందని ఈ సందర్భంగా గిరిజనులకు అండగా ఉన్న సురేష్ రెడ్డిని అభినందించారు. 2 రోజుల్లో రాష్ట్ర హోంమంత్రి అనిత జిల్లా పర్యటన ఉందని, వారి చేతుల మీదుగా కొత్తగూడూరు రోడ్డు పనులను 3.50 కోట్లతో శంకుస్థాపన చేయించడం జరుగుతుందని తెలిపారు. కూటమి ప్రభుత్వం కక్ష సాధింపులకు పోదని, తప్పు చేసిన వారిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని చెప్పారు. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి 60 రోజులకు పైగా నెల్లూరు సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నప్పటికీ వెంట్రుకలు తెల్లబడకుండా నల్లగా ఎలా ఉంటున్నాయో ఆ రహస్యం ఏమిటో తెలియడం లేదని విమర్శించారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు రఘుబాబు, గ్రామ ఉప సర్పంచ్ చిల్లకూరు శ్రీనివాసరెడ్డి, వేనాటి జితేందర్ రెడ్డి, నెల్లిపూడి సుధాకర్, ముసలి నాగరాజు తదితర నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
తేదీ స్లాబ్ లెవెలు, మూడో తేదీ స్లాబ్, నాలుగో తేదీ డబ్బు. దాంట్లో ఈయనకి షేరు ఎవరికి వాళ్ళకి లక్షలు ఒక
కృష్ణ.
మన చెరువుకి అప్పుడు ఉప్పు నీళ్ళు ఎక్కిపోతుంటే కూడా మన గ్రామంలో ఉన్న రైతులందరూ కూడా గడ్డి మోపులు తీసుకెళ్లి ఆ తూములు తొక్కి మళ్ళా చెరువులో ఉప్పు నీళ్ళు రాకుండా కూడా చేసాం మనం అందరం కూడాను. దానికి అన్నని అడిగాము, అన్న గ్రామంలో రైతులు ఇబ్బంది పడుతున్నారు, దానికి నష్టపరిహారం జనుకోని అడిగి ఇప్పిస్తే బాగుంటుంది అని చెప్తే వెంటనే జనుకో వాళ్ళని పిలిపించి అధికారులందరినీ పైదాకా సీఎం గారితో కూడా మాట్లాడి రెండు మండలాలకు సంబంధించి ఏ గ్రామాల్లో అయితే ఈ ఉప్పు నీరు బారే రైతులకి వాళ్ళందరికీ నష్టపరిహారం ఇప్పించాలని చెప్పి నిన్నటి వరకు కూడా అన్న చాలా దీని మీద 10-15 సార్లు ఫోన్ చేసి ఉంటాడు విజయవాడ ఆఫీసులకి, జన్కో ఆఫీసులకి, ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి, వీళ్ళందరికీ. నేను కూడా ఒక 4-5 సార్లు వెళ్తే నువ్వు లేట్ చేస్తున్నావు, నాకు ఇంకా గుర్తు చేయడం లేదని 1-2 సార్లు నన్ను కూడా నువ్వు ఇంకా చురుగ్గా పనిచేయాలని మందలించడం కూడా జరిగింది. అన్నగారి యొక్క శ్రద్ధతోటే ఈరోజు మనకు దగ్గర దగ్గరగా 25 లక్షల చిల్లర డబ్బులు మనకు ఈ రోజు ఇక్కడ ఇస్తున్నాము. అదేవిధంగా 41 మందికి లబ్ధిదారులు ఇక్కడ తీసుకుంటున్నారు. ఇక్కడ మనం ఏ ఒక్క ఎవరికి కూడా పార్టీలకు అతీతంగా అన్ని పార్టీల వాళ్ళు కూడా దాంట్లో ఉన్నారు. ఎవరిని మనం బేరీ చేసి తీసేయలేదు. ఏదైనా పొరపాటు జరిగి ఉంటే నాకు తెలియదు కానీ నా దృష్టికి రాలేదు. దీనికి అన్నకి మనం రుణపడి ఉన్నాము. ఈ డబ్బులు తీసే విషయంలో మనం రుణపడి ఉన్నాము దీనికి అన్నకి.
సురేష్ రెడ్డి నిన్నటిదాకా మండల పార్టీ అధ్యక్షుడు, ఇప్పుడు సొసైటీ అధ్యక్షుడు, Thotapalli Gudur primary agriculture cooperative society అధ్యక్షుడు. అట్లే ఇక్కడున్న శిరీషారెడ్డి కానీ గ్రామ నాయకులందరూ ఒకటైనారు. వరకవిపూడి ఎట్లా బాగు చేయాలని చూస్తున్నారు. ఎడుండే గిరిజనుల ఇళ్ళు ఆగిపోయి ఉంటే అవన్నీ ఒక మనిషిని పెట్టుకొని 4 రూపాయలు ఈయనే వాళ్ళకి ఖర్చు పెట్టి ఆ క్వాలిటేటివ్ ఇళ్ళు. నేను ఒకటి చెప్తుండా, ఎవరైనా సరే ఆ గిరిజనుల ఇళ్ళు ఆ 2,50,000 చేశాం, 1,80,000కి తగ్గించేశాడు జగన్మోహన్ రెడ్డి. మేము 2.30 ఇస్తున్నాం, 1,80,000 కట్ చేసి ఆ 1,80,000లో 40-50 వేలు తినేస్తున్నారు. దారుణంగా ఉన్నాయి. ఇప్పుడు బాబు గారు మళ్ళీ కేంద్రం 1,80,000 ఇస్తే 70,000 కలిపి 2,50,000 చేశాడు. నేనేం చెప్తున్నానంటే ఈరోజు డిడిఆర్సీ మీటింగ్లో చెప్పా, ఎవరో ఒకరు ఆ ఊర్లో ఒక పెద్ద కాంటాక్ట్ ఎవరైనా బయట ఉన్నాడు ఎన్ఆర్ఐ, వాళ్ళని ఒప్పించి ఆ 2,50,000లో రూపాయి తాకకుండా ఆ కట్టించే ఆయనకి 10 రూపాయలు సహాయపడి ఆ క్వాలిటీ అవి ఇళ్ళు కనుక కట్టిస్తే 10 కాలాల పాటు ఆ గిరిజనులు బిడ్డలు దాంట్లో బతుకుతారు. అందుకని సురేష్ రెడ్డి ఆధ్వర్యంలో నేను ఆయన ఆల్రెడీ స్టార్ట్ చేశాడు. ఊర్లో
42 ఇళ్ళు స్లాబ్ లెవెల్కి వచ్చేసింది.
42 ఇళ్ళు గిరిజనులే, 42 ఇళ్ళు గిరిజనులు స్లాబ్ లెవెల్కి వచ్చినాయి.
గిరిజనులు 8 హరిజనుల ఇళ్ళు కూడా బేస్ మట్టాలు పూర్తవుతుంది.
8 ఎస్సీల ఇళ్ళు కూడా బేస్మెంట్ లెవెల్కి వచ్చినాయి. ఉంది ఇక్కడ సురేష్ రెడ్డి ఇక్కడున్న టీము తీసుకున్న బాధ్యతకి నేను అభినందనలు తెలియజేస్తున్నాను.
7.